నల్గొండ పట్టణంలో మున్సిపాలిటీ అనుమతులు లేకుండా నిర్మించిన BRS పార్టీ జిల్లా కార్యాలయాన్ని కూల్చివేయాలని రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లా కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు ఒక కార్యక్రమంలో పాల్గొన్న రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వందల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిలో BRS పార్టీ జిల్లా కార్యాలయాన్ని ఎలాంటి మున్సిపాలిటీ అనుమతులు లేకుండా నిర్మించారని, వెంటనే అక్రమంగా నిర్మించిన కట్టడాన్ని కూల్చివేయాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డికి, మున్సిపల్ కమిషనర్ ముసాబ్ అహ్మద్కు ఆదేశాలు జారీ చేశారు. ఇన్ని రోజుల వరకు ఎందుకు ఉంచారని వారు మున్సిపల్ కమిషనర్ను ప్రశ్నించారు. ఇంకా ఎన్ని నోటీసులు ఇస్తారంటూ మున్సిపల్ కమిషనర్పై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఎలాంటి మున్సిపాలిటీ అనుమతులు లేకుండా నిర్మించిన BRS పార్టీ జిల్లా కార్యాలయాన్ని కూల్చివేయాలని ఆదేశించారు.
ఇంతమంది కోట్ల రూపాయల ఆస్తి కూలగొట్టినప్పుడు ఒక్క మాట నేను మాట్లాడినా? కంపెన్సేషన్ ఇవ్వకుండా ఏమన్నా ధర్నాలు చేసినా? చేయలే. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో 100 కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడూ కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే. కమిషనర్ గారు ఉన్నారు ఎక్కడ? కమిషనర్ గారు ఆఫీస్ పర్మిషన్ ఉన్నదా? ఉన్నదా? అదే పేదోడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా, ఉంచుతావా? మరి ఎందుకు కూలగొడుతున్నావు? ఆ? నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి? 1 మంత్ కాలే, 2 మంత్స్ అయింది. ఎన్ని నోటీసులు? 10 నోటీసులు. పద్ధతి అది. 100 కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లో కడతా అంటే కలెక్టర్ చెప్పి ఔటర్ రింగ్ రోడ్ మీద కట్టించిన. ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. మన ఎవరి మీద కక్ష? అక్కడ ఇలా ఉమెన్స్ హాస్టల్ లేదా గవర్నమెంట్ ఆఫీసు, ఇంకా ఎన్నో బిల్డింగ్స్ అవసరం ఉంటాయి మన కలెక్టర్. ఆ పక్కకు వెంకటేశ్వర స్వామి వెనక టెంపుల్ ఉంటుంది, పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. అసలు టౌన్ అని మినిస్టర్ గా చెప్పకూడదు. ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనొద్దు, అంతేనా? నువ్వు చేయటం నువ్వు చేయి. Is the minister order means government order. You go as per rules. Common మ్యాన్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం, ప్రజల ఆస్తులను వాళ్ళు కబ్జాలు చేస్తే, రౌడీజం చేస్తే రౌడీజం బంద్. అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. పేదవాడు వస్తే నా సొంతంగా, నా దగ్గరగా, నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, నల్గొండ టౌన్ ని మోడల్ గా చేయడం నా లక్ష్యం కాబట్టి, కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికా ముఖంగా చెప్తున్నా. కలెక్టర్ గారు, మీరు వేరే తీరుగా అనుకోవద్దు. నేను ఎందుకంటే చాలా సింపుల్ గా ఒక రెంటెడ్ హౌస్ లో వండుకుంటూ ఏదో నా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు వచ్చిన వ్యక్తిగా, ఇలా గవర్నమెంట్ ఆఫీస్ ల్యాండ్ అంత 100 కోట్ల భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోవడం, వాళ్ళకి కావాలంటే అప్లికేషన్ తీసుకొని అవుట్స్కట్ లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, వాళ్ళకి ఇవ్వండి. These the government as a minister and means I'm representing government of Telangana. దాని విధంగా ఆ ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం. మీ అందరికి కూడా మళ్ళీ చెప్తున్న, ఇక్కడ ఉన్న టీవీల ఆధారంగా మళ్ళా మళ్ళా మీరు వచ్చి మీరు ఇక్కడ టీవీలో పెట్టి మాట్లాడుతున్నారు అడగద్దు. ఎక్కడ బైపాస్ రోడ్ వచ్చినా ప్రజల కోసం వచ్చిందే తప్ప నా కోసం కాదు, ఎవరి ఆస్తులు కాదు. నాకు 5 గజాల భూమి లేదు. నేను చెప్తున్న 30 ఏళ్ళకి ఒకటే ఇంట్లో కిరాయికి ఉంటుంది.